టాలీవుడ్ ఇండస్ట్రీ నీ సొంతం కాదు, నీ పని అయిపోయింది. తారక్ దేవర సాంగ్ పై ప్రభాస్ షాకింగ్ కామెంట్స్ చేశారట. మొత్తానికి నీకు టాలీవుడ్ కాదు హాలీవుడ్ కూడా welcome చెప్పడానికి సిద్ధంగా ఉంది అంటున్నారు మన ప్రభాస్. ప్రభాస్ అలాగే ఎన్టీఆర్ మధ్య మంచి బంధం ఉంది. అలాగే ప్రభాస్ సినిమాకి మరి ఇప్పుడు ఎంతో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఎలా అయితే వస్తుందో, దేవర సినిమా డైరెక్టర్ కొరటాల శివ అంటే కూడా తనకు అభిమానమే. ఎందుకంటే మిర్చి సినిమాతో తనకి మంచి హిట్ ఇచ్చారు. సో అందుకే ఇప్పుడు కొరటాల శివ పైన, జూనియర్ ఎన్టీఆర్ పైన ప్రశంసలు కురిపించారు. అసలు ఈ సాంగ్ని మీరు పిక్ చేసుకున్న విధానం, దాన్ని ప్రజెంట్ చేసినటువంటి విషయం కూడా ఎంతో అద్భుతంగా ఉందని, సో ఇలాంటి ఒక క్వాలిటీ అయితే ఎవరు ఎక్కడా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరని చాలా బాగుందంటూ చెప్పారు. ప్రస్తుతం ఈ విషయం మాత్రం ఎంతగానో మరి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో మొత్తానికి తారక్ దేవర సినిమాతో ఒక సునామీ సృష్టిస్తారని ప్రభాస్ చెప్పడం నిజంగా ఆనందకరమే. ఎందుకంటే ఆయన ఒక పెద్ద star, global star, international iconic star మన డార్లింగ్ ప్రభాస్. అలాంటి వ్యక్తి ఒక మాస్ హీరో, గ్లోబల్ స్టార్గా ఉన్నటువంటి తన స్నేహితుడు ఒక సినిమా ద్వారా అఫ్కోర్స్ తనకి కాంపిటీటర్గా వచ్చిన ఎంతే పాజిటివ్గా రియాక్ట్ అవుతారు మన ప్రభాస్. అందుకే జూనియర్ ఎన్టీఆర్ విజయాన్ని కోరుకుంటూ సో ఎంతగానో శుభాకాంక్షలు అందించి దేవర సినిమా భారీగా హిట్ అవుతుందని, దేవర సినిమా సాంగ్ వింటే ఇంత ఎలక్ట్రిఫైయింగ్గా ఉంది, సాంగ్ ఎలా ఉంటే సినిమా ఎలా ఉంటుందో ఊహించగలనని, ఫస్ట్ వెయిటేజ్ హిట్ అయితే ఎన్టీఆర్కి రాబోతోందంటూ విషెస్ని అందించారు డార్లింగ్ ప్రభాస్.